Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. ఈ వీడియోలో నేను పర్సిక్యూటెడ్ చర్చ్ గురించి మాట్లాడుతున్నాను. మనము త్రూ అవుట్ the history మనం చూసినట్లయితే ఆది అపోస్తుల కాలం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సంఘాన్ని అనేక మంది అనేక జనరేషన్స్గా చాలామంది రాజులు కానీ రాజ్యాలు కానీ హింసించినాయి. మనము ఆది సంఘం నుంచి దాన్ని చాలా స్పష్టంగా చూస్తూ వచ్చినాము. అయితే మనం ఈరోజు చూస్తున్నట్లయితే ఈ యొక్క పర్సిక్యూషన్ ఈ యొక్క అంత్య దినాలలో రోజు రోజుకి క్రైస్తవుల పైన పర్సిక్యూషన్ అనేది అనేక దేశాలలో విపరీతంగా పెరుగుతున్నది. భారతదేశంలో పర్సిక్యూషన్ అనేది ఒక మోతాదుగా పెరిగింది. కానీ వేరే దేశాల్లో ఇంకను చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న ఒక్క రోజులోనే మొజాంబిక్ అనేటువంటి దేశంలో ఒక ఇరవై మంది క్రైస్తవులను తలకాయలు నరికినారు. ఎవరు? ఇస్లామిక్ జిహాద్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఇస్లామిక్ సంబంధించినటువంటి తీవ్రవాదులు. నైజీరియాలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ నెలల్లోనే కొన్ని వందల మంది నైజీరియన్ క్రిస్టియన్స్ను హతమార్చినారు, చంపేసినారు. చాలా కిరాతకంగా క్రైస్తవులను చంపేసినారు నైజీరియాలో. మొజాంబిక్లో నిన్నటి రోజునైతే అనేక చర్చులను కాలబెట్టేసినారు. నేను కబల్డ్ కాదు అనేటువంటి ప్రాంతంలో నేను మిషనరీగా పనిచేశాను. రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో నేను మిషనరీగా పనిచేశాను. అక్కడ పరిస్థితులు నాకు చాలా స్పష్టంగా తెలుసు. చాలా డేంజరస్ ప్లేస్ అన్నమాట. ప్రపంచంలో one of the poorest country, చాలా పేదరికము, అక్కడ ఏమీ ఉండదు, మనుషులకు తినడానికి కూడా ఉండదు. కానీ వీళ్ళను పట్టుకొని వాళ్ళకు ఒక విశ్వాసాన్ని, లేకపోతే వాళ్ళు దేవుని నమ్ముతున్నారు అనేటువంటి ఒక కారణంగా, యేసు ప్రభులోనికి వచ్చారనేటువంటి ఒక కారణంగా, వాళ్ళ జీవితాలు ఇదివరకు దానికంటే భిన్నంగా కనిపిస్తున్నాయన్నటువంటి మరొక కారణంగా చిన్న పిల్లలతో సహా ఆడవారితో సహా నరికేసి చంపేస్తూ ఉంటారు. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్. అక్కడ నాలుకలు కూడా కోసేస్తుంటారు. ఎందుకంటే నేను అక్కడ ఉన్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నిన్న జరిగినటువంటి ప్లేస్లో కూడా నేను ఉన్నటువంటి ప్రాంతంలోనే జరిగింది. మాకు ఒక నెట్వర్క్ ఉన్నది. ఆ నెట్వర్క్ సంబంధించినటువంటి పాస్టర్స్ను కూడా వీళ్ళు చంపేశారు. పాస్టర్స్ను, చర్చెస్ను కూడా కాలబెట్టారు. అయితే మనం చూస్తూ ఉన్నాము, ఇది ఇక్కడనే కాదు. ఇప్పుడు మనం అర్మేనియన్ క్రిస్టియన్స్ని చూస్తున్నాము. వన్ పాయింట్ ట్వంటీ ఎయిత్ సెంచరీలో one point five million Armenian క్రిస్టియన్స్ని ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు ఊచకోత కోసినారు. ఆటోమన్స్ ఎంతమందిని? పదిహేను లక్షల మంది క్రైస్తవులను ఊచకోత కోసినారు. ఈ వారంలో చైనాలో అండర్ గ్రౌండ్ చర్చెస్ రన్ అవుతున్నాయి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో చైనా మొత్తం రేడ్ చేసి ముప్పై మంది అండర్ గ్రౌండ్ చర్చ్ పాస్టర్లను అరెస్ట్ చేసినారు. ముప్పై మంది అండర్ గ్రౌండ్ చర్చ్ పాస్టర్లను అరెస్ట్ చేసినారు. వాళ్ళు ఏం చేయలేదండి, దొంగతనం చేయలేదు, లేకపోతే ఒక అబద్ధం చెప్పలేదు, ఎదుటివానికి ఏ హాని కలిగించలేదు. ప్రార్థన చేసుకుంటున్నారు, దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నారు, అవసరమైతే దేశం గురించి ప్రార్థన చేస్తున్నారు, ఆ ప్రపంచంలో జరిగేటువంటి అంశాల గురించి ప్రార్థన చేస్తూ ఉంటారు, విజ్ఞాపన చేస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇవి తప్ప వీళ్ళు చేసేవి ఏమీ ఉండవు. ఒక చీమకు కూడా హాని చేయని వాళ్ళు ఎవరు ఉన్నారంటే ఈ క్రైస్తవులు, విశ్వాసులు. ఒక పెద్ద పెద్ద లెవెల్లో లేకపోతే రాజకీయ లెవెల్లో వేరే జరిగితే ఏదన్నా చెప్పలేము, కానీ విశ్వాసుల దగ్గర మాత్రము ఏ ఒక్కరు మాత్రము ఏ ఒక్కరికి హాని చేయరు. ప్రపంచ దేశాల్లో లేకపోతే అమెరికన్ ట్రంప్ కూడా క్రిస్టియన్ కదా, అతను ఈ నిర్ణయాలు తీసుకున్నాడంటే వాళ్ళకు ఉండేటువంటి థింగ్స్ వాళ్ళకు ఉంటాయి. ఒక నేషన్కి సంబంధించినటువంటి డెసిషన్స్ అనేవి వాళ్ళు ఆ స్థాయిలో తీసుకుంటారు. కానీ ఏదేమైనా కానీ యూరోపియన్ యూనియన్ కానీ లేకపోతే అమెరికా లాంటి వండర్ఫుల్ కంట్రీస్ అన్నీ కూడా క్రిస్టియన్ వాల్యూస్ పైన కానీ క్రిస్టియన్ ఫౌండేషన్స్ మీద బిల్ట్ అయినటువంటి దేశాలు. అయితే ఈరోజు మీరు డిఫరెన్సెస్ చూడండి, క్రైస్తవ దేశాలకు క్రైస్తవ దేశాలు కాని దేశాలకు కూడా మీరు డిఫరెన్సెస్ చూడండి. ఇప్పుడు ఇంగ్లాండ్లో ప్రతి ఒక్కరూ మిడిల్ ఈస్ట్లో నుంచి వచ్చి అమెరికాలో కానీ లేకపోతే ఇంగ్లాండ్లో కానీ యూరోప్లో కానీ సెటిల్ కావాలని చూస్తున్నారు. సెటిల్ కావాలని చూసి ఇక్కడ ఉన్నటువంటి తీవ్రవాదాన్ని ఆ దేశంలో తీసుకువెళ్ళి అక్కడున్నటువంటి వాళ్ళను షరియాలా పాటించాలి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తామంటే ఎట్లాగా? ఇది ఎంత ఈవిల్. ఈరోజు వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అసత్యము సత్యాన్ని తట్టుకోలేకపోతున్నది, చీకటి వెలుగును తట్టుకోలేకపోతున్నది. ఇది ఒకటే కారణం చేత ఇంతమందిని చంపేస్తున్నారు. నాకు ఇవన్నీ జరుగుతూ ఉంటే నాకు రోమీయులు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనం గుర్తొస్తున్నాయి. దాంట్లో ఈ విధంగా రాసి ఉంటుందండి, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడేవుడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. ఆయనను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నింటిలో అధిక విజయము పొందుచున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవునైనను, అధికారులైనను, ఎత్తైన లోతైన, సృష్టింపబడిన మరి ఏదైనా మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపు నేరవని రూఢిగా నమ్ముచున్నాను. నిజంగా అండి, మనల్ని దేవుని ప్రేమ నుండి శ్రమ అయినను, బాధ అయినను, ఖడ్గమైనను, వస్త్రహీనత అయినను ఏది కూడా మనల్ని వేరు చేయలేవు. వీళ్ళు అనుకుంటున్నారు క్రైస్తవులను చంపేస్తే అయిపోతుంది, ఇక ఇది ఏది ఉండదు అనుకుంటారు. కానీ ఒక్కరిని చంపేస్తే ఆ రక్తం మొరపడుతుంది. ఈరోజు అమెరికాలో చార్లీని చంపేస్తున్నారు. యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నాడు అని అమెరికాలో చార్లీని చంపేస్తే ఏమైనదంటే, ఈ నెల రోజుల్లో మీరు వెళ్ళి చూడండి, చర్చిల సంఖ్య పెరిగినది.
అనేక రివైవల్ మీటింగ్స్ అనేవి జరుగుతున్నాయి. బైబిల్ ఈ నెలలో అమెరికాలో అత్యధికంగా అమ్ముడుపోయినటువంటి పుస్తకం ఏమన్నా ఉన్నదా అంటే అది ఈరోజు బైబిల్ గ్రంథము. దేవుని ప్రేమను ఎవరు ఆపలేరు. దేవుని నుంచి క్రైస్తవులను ఎవరు దూరం చేయలేరు. వీరు ఎంతమందిని ఎంతమందిని ఊచగూత కోసినా కానీ, ఎంత భయపెట్టించినా కానీ ఇది ఒక విస్ఫోటనం లాగా పెద్దగా అవుతుంది కానీ చిన్నగా మాత్రము ఎప్పుడు కాదు. లేకపోతే క్రైస్తవులు పారిపోయి అమ్మ మమ్మల్ని కొట్టేసినారు, మమ్మల్ని చంపేసినారు, మేము పారిపోతాము, మేము ఆగిపోతాము, మమ్మల్ని ప్రార్థన చేసుకొని ఇస్తలేరు అని క్రైస్తవులు ఏ రోజు కూడా ఎక్కడ ఉండరు. ఏంటి వీళ్ళు ఇంత మూర్ఖంగా ఉన్నారేంటి, ఇంత పిచ్చిగా ఉన్నారేంటి అంటే, అవును, ఇంత పిచ్చిగా దేవుని ప్రేమిస్తారు క్రైస్తవులు. ఎంత పిచ్చిగా మేము దేవుణ్ణి తెలుసుకున్నాం కాబట్టి అన్నీ వదిలేసినాము. అంటే క్రైస్త మా సంఘాల్లోకి వస్తారు, చర్చిలోకి వచ్చి ఇష్టం ఉన్నట్టు కొట్టిపోతున్నారు. మీకు ఒకటి తెలియదు, చాలామంది ఆ సంఘాల్లో చాలామంది రౌడీ షీటర్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇదివరకు నక్సలైట్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. అవన్నీ వదిలేసి దేవుణ్ణి తెలుసుకొని, దేవుని ప్రేమను తెలుసుకొని మందు తాగే వాళ్ళుగా ఉండి, లేకపోతే త్రాగుబోతులుగా ఉండి, అన్ని బయట ప్రపంచాన్ని, లోకాన్ని చూసి అన్నిటిని వదిలేసి ఒక గొర్రెల మాదిరిగా అయిపోయినారు క్రీస్తునందలి దేవుని ప్రేమ కొరకు. గొర్రె మాదిరిగా అయిపోయి వాళ్ళు క్వైట్గా ఉండిపోయినారు. అలాంటి వాళ్ళను పట్టుకొని ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు కానీ, లేకపోతే భారతదేశంలో జై శ్రీరామ్ అనేటువంటి తీవ్రవాదులు కానీ అనేక మందిని కొడుతుంటారు, హింసిస్తుంటారు. కానీ ఇలాంటి సమయాల్లో సంగమా మీ అందరూ కూడా, మనమందరం కూడా యునైటెడ్గా ఉండాలి. ఇది సమయం కాదు మనం కొట్లాడుకోవడానికి, డిబేట్లు పెట్టుకోవడానికి. ప్రతి ఒక్కరికి ఏం డిబేట్లు చేస్తారు? దీంట్లో మీకు తెలిసిన వాళ్ళు చాలా మందికి హిబ్రూ కాంటెక్స్లో ఏ మాత్రం నాలెడ్జ్ లేదని నాకు తెలుసు. మేము మేము మీతో డిబేట్ చేస్తాము, దాంట్లో అట్లా రాస్తున్నది ఇట్లా రాస్తున్నది అని ఒక్కటి డిబేట్లకు పిలుచుకుంటారు. ఏమవుతుంది? ఎవరికన్నా హిబ్రూ మీకు ఫ్లూయెంట్గా వస్తుందా? రాదు. హిబ్రూ ఫ్లూయెంట్గా చదువుతారా? రాదు. ఒక్కటే వాళ్ళని పిలుచుకుంటారు, వీళ్ళని పిలుచుకుంటారు. ఫైటింగ్లు వద్దు. మనకు క్రీస్తు ప్రేమను బట్టి మనము క్రీస్తు అనేటువంటి అంబ్రెల్లా కిందకి మనం అందరం వచ్చినాము. మనమందరం కలిసి ఒక యునైటెడ్గా ఉండాలి. ఇది యునైటెడ్గా ఉండి సంఘం అంతా కూడా సంఘం కొరకు ఒకరికొకరు సహాయంగా ఉంటూ ప్రార్థన చేసుకోవాల్సినటువంటి సమయంలో మనం కొట్లాడుకోవడము, లేకపోతే ఆర్గ్యూ చేసుకోవడము, డిబేట్లు చేసుకోవడము మంచిది కాదు. మనకంటే బయట ఉన్నటువంటి వాళ్ళు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. బయట దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మనకున్నటువంటి ఈ సమయాన్ని కానీ, ఇట్లా ఈ యొక్క అవకాశాన్ని కానీ మనం అప్రిషియేట్ చేయాలి. అప్రిషియేట్ చేసి బయటి దేశాల్లో సఫర్ అవుతున్న వారికి పక్షాన మనం నిలబడాలి. వారి గురించి ప్రార్థన చేయాలి, సంఘం గురించి ప్రార్థన చేయాలి, వారి గురించి ఆలోచన చేయాలి, లేకపోతే సంఘానికి నేర్పించాలి, బోధించాలి. ఇలాంటివన్నీ వదిలేసి మనము కొట్లాడుకుంటూ ఉంటే సార్వత్రిక సంఘానికి ఏ మాత్రము కూడా మంచిది కాదు. కాబట్టి మనమందరం కూడా దేవుని ప్రేమందు మనమందరము ఒకరినొకరు ప్రేమించుకుంటూ సంతోషంగా ఉంటూ వేరే ప్రాంతాల్లో పర్సిక్యూషన్ గుండా వెళ్తున్నటువంటి వారి గురించి మనం ప్రార్థన చేద్దాము. నైజీరియాలో ఉన్నటువంటి వారి గురించి ప్రార్థన చేద్దాము, మొజాంబిక్లో ఉన్నటువంటి గురించి ప్రార్థన చేద్దాము, చైనాలో ఉన్నటువంటి వారి గురించి ప్రార్థన చేద్దాము. అనేక మంది ఎక్కడైతే పర్సిక్యూషన్ జరుగుతున్నదో, అర్మేనియాలో పర్సిక్యూషన్ జరుగుతున్నది, అలాంటి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాము. ఏదో ఈరోజు మనము మనం చూసాము, ఈ ఈ వీటిని గురించి న్యూస్లు మాట్లాడము. ఎందుకంటే గాజాలో ఎన్ని రోజులు జనసైడ్ జరుగుతున్నది, జనసైడ్ జరుగుతున్నది అబద్ధాలు చెప్పినారు. అక్కడ జనసైడ్ అనేది లేదు. కానీ ఈరోజు మనం గురించి మనమే మాట్లాడుకోవాలి, మన వారికి తెలియజేసుకోవాలి కనీసము. ఎందుకంటే బయటి మీడియా అంతా వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ సిద్ధాంతాలు వేరు, వాళ్ళను నడిపేటువంటి వారు వేరుగా ఉంటారు. మనల్ని నడిపేటువంటి వారు మన దేవుడు నడుపుతున్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని నడిపిస్తున్నారు. కాబట్టి మనము ఆయన మాటలకు లోబడి మనం నడవాలి. కానీ వేరేగా వెళ్ళిపోయి గొడవలు పెట్టుకొని దూరం కాకండి, ఒకరికొకరు ద్వేషం పెంచుకోకండి. మనమందరము యునైటెడ్గా ఉండడము సంఘానికి చాలా అవసరమైనటువంటి విషయం అని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. Thank you so much for watching. May God bless you all.